Neehari గారు, నేను ఇందాక అన్నట్లు చాలా లో అయిపోతూ ఉంటారు కదా!
అవును.
మీరు మాట్లాడుతున్న టైంలో ఎటువంటి కేటగిరీ వాళ్ళు తొందరగా కొంచెం రిలాక్స్ అవ్వడం కానీ అలా ఉంటూ ఉంటారు?
హుహు. ఫ్యామిలీ సపోర్ట్ ఉన్న వాళ్ళు కొంతవరకు వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది బిల్డప్ చేయడానికి ఎక్కువగా అవకాశాలుంటాయి.
ఓకే.
అండ్ ఎస్పెషల్లీ ఏంటంటే ఆడపిల్లల్లో కొంచెం డిఫికల్ట్ ఉంటుంది ఇది ప్రాబ్లమ్ అన్నది. ఎందుకంటే ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు మ్యాండేటరీ సొసైటీని ఫేస్ చేయాలి. ఏ కూరగాయలు కొనటానికో, లేదంటే పాల ప్యాకెట్ కొనుక్కోవడానికో బయటకు వెళ్ళాలి.
అవును.
సో, వాళ్ళు ఫేస్‌ని హైడ్ చేసుకోవడం కావచ్చు. Not only face, మన హ్యాండ్స్ కావచ్చు, ఎక్కడైనా బర్న్ అయినప్పుడు. పక్కనోళ్ళు చూసి పాయింట్ ఔట్ చేసినప్పుడు వాళ్ళు లో అవుతూ ఉంటారు. లేదు అంటే ఒక మ్యారేజ్ లైఫ్‌కొచ్చేసరికి ఇలాంటి వాటిని కొంచెం హ్యాండిల్ చేయడం కష్టం అవుతుంది. అండ్ మగపిల్లల్లో వచ్చేసరికి ఎట్లా ఉంటుందంటే, ఒక 20 ఏళ్ళు వచ్చేసరికి వాళ్ళ పేరెంట్స్ ఎక్కువ ఆలోచిస్తా ఉంటారు. అరే! నా కొడుకు ఇట్లా అయిపోయాడే అని చెప్పి. ఆ ఇంపాక్ట్ వీడి మీద పడుతుంది. సో, ఆ ఏజ్‌లో పిల్లలకి ఎట్లా అయిపోతుందంటే, ఆ! నాకు ఇంకేం లేదు కదా! అని చెప్పి వాడు లైఫ్‌ని లైట్ తీసుకోవటము, లేదంటే మదర్ మీద, ఫాదర్ మీద డిపెండ్ అయ్యి ఉంటూ ఉంటారు. సో, అలాంటి వాళ్ళని మోటివేట్ చేసి బయటికి తీసుకురావడం it's a very big challenge for us.
ఇప్పుడు స్కిన్ వచ్చేసి చాలా స్కిన్ మీద ఎక్కువ ఇది చూపిస్తుంది కదా బర్న్ అయినప్పుడు.
ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. యాహ్!
ఇంపాక్ట్ అనేది తర్వాత తర్వాత సీజనల్‌గా ఏదైనా ప్రాబ్లమ్స్ రావడం కానీ అలా ఎటువంటి సమస్యలు ఉంటూ ఉంటాయి?
హ్మ్. సీజనల్ ప్రాబ్లమ్స్ అయితే మాకుంటాయి. సో, ఎందుకంటే వింటర్ ఒకటి అండ్ సమ్మర్ ఒకటి. సమ్మర్‌లో ఆ హీట్ అన్నది టిష్యూ ఎక్కువ డ్యామేజ్ అయిన వాళ్ళకి ఆ వేడి అన్నది బాడీ అబ్జార్బ్ చేసుకోలేదు. వాళ్ళకి చల్లదనం కావాలి.
ఓకే.
సో, ఆ టైంలో ఏంటంటే స్వెట్ వచ్చేసి ఇచింగ్ రావటం, భయంకరమైన ఇచింగ్ వస్తూ ఉంటది. ఆ ఇచింగ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు. బాడీ మొత్తం డ్రై అయిపోతది కొంతమందికి. అంటే నార్మల్ బాడీ పార్ట్స్‌లో స్వెట్ వచ్చేస్తది. కాలిన ఏరియాలో వాళ్ళకి స్వెట్ రాదు.
ఓకే.
డ్రై అయిపోతూ ఉంటదన్నమాట స్కిన్ అన్నది. ఇచింగ్ ప్రాబ్లమ్ ఉంటది. వింటర్ వచ్చేసరికి నార్మల్ పీపులే చల్లదనానికి బాడీ పట్టేసుకున్నట్లు ఉంటది.
అవును.
సో, ఇక్కడ కూడా డ్రై అయిపోయి వాళ్ళు మార్నింగ్ లేవటానికి కావచ్చు, లేదు అంటే పట్టేసిన పార్ట్స్ కొంచెం వాళ్ళు మూవ్‌మెంట్ అది కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ టైంలో వీళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే moisturiser.
Okay.
Coconut oil, otherwise moisturiser.
Okay.
ఎప్పుడు 365 డేస్ మనం భోజనం ఎలా అయితే చేస్తామో, మంచినీళ్ళు ఎలా అయితే తాగుతామో, ఇది కూడా మన Mandatory.
Mandatory.
ఇది మన బాడీలో ఒక పార్ట్ అనుకోవాలి మాయిశ్చరైజర్ అన్నది.
Okay.
ఎప్పటికప్పుడు అప్లై చేస్తా ఉంటే దీనివల్ల వచ్చే 2 బెనిఫిట్స్ ఏంటంటే, ఒకటి డ్రైనెస్ తగ్గుతది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఆ హార్డ్‌నెస్ ఏదైతే స్కిన్ ఉంటదో అది కంప్లీట్‌గా సాఫ్ట్ అవుతూ ఉంటదన్నమాట.
Okay. If you don't mind, నేను మీ పర్సనల్ లైఫ్ గురించి అడగాలనుకున్నాను. ఈ ఇన్సిడెంట్ మీకు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీరు కోలుకోవడానికి ఎంత టైం పట్టింది?
హ్మ్. నేను సైకలాజికల్ ట్రామా కావచ్చు, లేదంటే మెడికల్ వైస్ కావచ్చు. నాకు ఆల్‌మోస్ట్ 1 ½ to 2 years పట్టింది నాకు కోలుకోవటానికి.
ఓకే.
యాహ్!
వెంటనే ఇది స్టార్ట్ చేయాలని ఎందుకు అనిపించింది? ఇంట్లో సపోర్ట్ ఏ విధంగా ఉండింది చెప్పినప్పుడు?
ఇనీషియల్‌లో నేను ఇంత హ్యూజ్ లెవెల్‌లో పెడతాను, లేదా ఇంత పెద్ద డ్రీమ్ ఉంటదని నేను అనుకోలేదు ఫ్యాక్ట్ చెప్పాలి అంటే.
ఓకే.
ఎందుకంటే I am not related to medical. So, నాది కంప్లీట్‌లీ ఆర్ట్స్ బ్యాక్‌గ్రౌండ్. సో, నేనేంటంటే నాకు తోచిన వాళ్ళకి హెల్ప్ చేద్దాము. ఇక్కడ సర్జరీస్ అవుతున్నాయి. నాకయింది కదా! మీరు కూడా వెళ్లి చేయించుకోండి. ఏదో హెల్ప్ చేద్దాం అన్న థాట్‌తో స్టార్ట్ చేశాను.
ఎప్పుడైతే నేను మెడికల్ ఫీల్డ్‌లోకొచ్చానో, లైక్ ఒక డాక్టర్ దగ్గర అసిస్టెంట్‌గా జాయిన్ అయినప్పుడు, అప్పుడు నేను సబ్జెక్ట్ కోసం తెలుసుకున్నాను అనమాట. అసలు బర్న్స్ ఏంటి? ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తారు? ఎలాంటి వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉంటది? సో, అప్పుడు లేదు, I have to do something. ఇలాంటి వాళ్ళకి చాలా మంది ఉన్నారు అని అప్పుడు ఇనిషియేటివ్ పడిందనమాట. బట్ ఫ్యామిలీ సపోర్ట్ ఎట్లా ఉందంటే, నువ్వు కరెక్ట్‌గా లేవు కదా!
ఓకే.
I mean నువ్వే డిఫార్మిటీ ఉంది నీకు. You just take care of yourself అన్నట్టు ఫ్యామిలీ అన్నారు. లేదు, నేను బయటికి రావాల్సిందే, సపోర్ట్ చేయాల్సిందే అని స్టార్ట్ చేశాను.
ఓకే. ప్రెజెంట్ అయితే వాళ్ళ సపోర్ట్ కంప్లీట్‌గా ఉంది.
Yeah! But they are in village. నేను హైదరాబాద్‌లో ఉంటాను.
ఓకే.
ఏదైనా ప్రాబ్లమ్ ఏదైనా ఉంది, లేదా నాకు సపోర్ట్ కావాలంటే they will help.
Okay.
But డైరెక్ట్‌గా ప్రతి విషయంలోనూ ఉండరు.
Okay.
Yeah! Because of age factor and everything.
హ్మ్.
Yeah!